నాగశ్రీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. రిటైర్డ్ ఆఫీసర్. ఇవాళ I missed to host with you sir. So ఇవాళ హోస్ట్ చేద్దాం అనుకున్నాము, unfortunately it didn't happen. Welcome sir. And yes, final మా ఇందాక నుంచి అనౌన్స్ చేస్తున్నట్టు వచ్చేయండి, మాట్లాడేయండి.
ఓకే. దీంట్లో నా పేరే లేదు కదా?
నమస్కారం.
రైటర్ నా పేరే లేదు కదా?
ఈవెంట్ ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, సినీ ప్రముఖులకి, వీరశంకర్ గారికి, వీణ రచ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు శ్రీకృష్ణ.
దీంట్లో కూడా పేరే లేదు కదా? ఎవరు పేరు ఎవరు తెలియదు.
నేను దర్శకరత్న దాసనారాయణ గారి శిష్యుడు. ఆయన శిష్యుని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. ఈ సినిమా డైనమిక్ మేము నా first year release mind games, అది మా తమ్ముడు శ్రీరామ్తో చేశాను. శ్రీరామ్తో కంటిన్యూగా చేయడంలో ఇది నాలుగో సినిమా.
పేరు వేయలేదు.
చాలా చిన్న సినిమాగా దీన్ని మేము మొదలు పెట్టాము. దాన్ని ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఈ క్రెడిట్ అంతా కూడా మా తమ్ముడు శ్రీరామ్. శ్రీరామ్ thank you. అలాగే ఆ, ఈ సినిమాకి నేను ఖర్చు పెట్టినట్టు దీన్ని నమ్మి దీన్ని ఇన్వెస్ట్ చేయడానికి ముందుకొచ్చిన మా ప్రొడ్యూసర్ రామరాజు గారు, అలాగే లక్ష్మణ్ రావు గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా ప్రధానంగా ఒక రూరల్ ఇష్యూస్ మీద తీసిన ఒక చిత్రం. ఒక రౌడీ ఎంతగా ఊరిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు, అలాగే ఆ రౌడీ కనుక మారినట్లయితే ఆ ఊళ్ళో పరిస్థితులు ఎలా బాగుపడతాయి అనే దాని మీద ఈ చిత్రం రూపొందించడం జరిగింది. అలాగే పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని వచ్చే నెలలో ఇది రిలీజ్ కి సిద్ధమవుతుంది. ఇందులో నటించిన నటీనటులు, టెక్నీషియన్స్ అందరూ చాలా కష్టపడి చేశారు. ఈరోజు చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా కంటెంట్ బాగుంటే ప్రేక్షకులు రిసీవ్ చేసుకుంటున్నారు. ఈ సినిమా కూడా అలాగే మీ అందరి ఆదరాభిమానులకి నోచుకుంటుందని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ లేకపోయినా ఆ, కొందరిని మేము ఈ- ఈ సభాముఖంగా నేను కొందరిని కలుసుకోవాలి. అది అమరావతి కృష్ణారెడ్డి గారు. ఆయన నెల్లూరులో ఉంటారు. నెల్లూరులో మేము చేసే చాలా సినిమాలు రెగ్యులర్గా ఆయన నిలిచారు. ఆయన ఈరోజు ఇక్కడ లేకపోయినా మేము ఆయన ఆయన స్మరించుకుంటున్నాము. ఆ, అమరావతి కృష్ణారెడ్డి గారు, thank you sir. అలాగే ఈ కార్యక్రమం చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you once again. Thank you.